మొట్టమొదటి కమిటీ అయ్యంగార్ కమిటీ. హైదరాబాద్ రాజ్యంలో రాజ్యాంగ సంస్కరణల కోసం పంతొమ్మిది వందల ముప్పై ఏడులో ఏడో నిజాం మీర్ ఉస్మాన్ అలీఖాన్ ఈ కమిటీని నియమించాడు. అయ్యంగార్ కమిటీని హైదరాబాద్ రాజ్యంలో రాజ్యాంగ సంస్కరణల కోసం పంతొమ్మిది వందల ముప్పై ఏడులో ఏడో నిజాం మీర్ ఉస్మాన్ అలీఖాన్ ఈ కమిటీని నియమించాడు. తర్వాత కమిటీ ఎంఎస్ బరూషా కమిటీ. నిజాం రాజ్యంలో కౌలుదారుల స్థితిగతులు పరిశీలించుటకు పంతొమ్మిది వందల ముప్పై తొమ్మిదిలో ఈ కమిటీని నియమించారు. తర్వాత కమిషన్ తార్ కమిషన్. ఈ కమిషన్ను భాషా ప్రయుక్త రాష్ట్రాల ఏర్పాటు పరిశీలించేందుకు భారత ప్రభుత్వం పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో ఈ కమిషన్ను నియమించింది. తర్వాత కమిషన్ జేవీపీ కమిటీ. ఈ కమిటీని ఎస్కే తార్ కమిషన్ నివేదికను పరిశీలించేందుకు జేవీపీ కమిటీని పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో నియమించారు. జేవీపీ అంటే ఇక్కడ జే అంటే జవహర్లాల్ నెహ్రూ, పి అంటే వల్లభాయ్ పటేల్, పి అంటే పట్టాభి సీతారామయ్య. తర్వాత committee Pandit Sunderlal committee. J N Chaudhuri పాలన పాలనలో కమ్యూనిస్టులు ముస్లింలపై జరిగిన దాడిపై విచారణకు భారత ప్రభుత్వం పంతొమ్మిది వందల నలభై తొమ్మిదిలో నియమించింది. పండిత్ సుందర్లాల్ కమిటీని చౌదరి పాలనలో జరిగిన కమ్యూనిస్టులు ముస్లింలపై జరిగిన దాడిపై విచారణకు భారత ప్రభుత్వం పంతొమ్మిది వందల నలభై తొమ్మిదిలో నియమించింది. తర్వాత కమిటీ గోర్వాలా కమిటీ. హైదరాబాద్ రాష్ట్రంలో ఆర్థిక పరిస్థితిని మెరుగుపరచడం కోసం పంతొమ్మిది వందల యాభై తొమ్మిదిలో ఈ కమిటీని నియమించారు. తర్వాత కమిటీ ప్రణబ్ ముఖర్జీ కమిటీ. తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు ప్రక్రియలో రాజకీయ పార్టీలతో సంప్రదింపుల కోసం రెండు వేల ఐదులో ఈ కమిటీని ఏర్పాటు చేశారు. తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు ప్రక్రియలో రాజకీయ పార్టీలతో సంప్రదింపుల కోసం రెండు వేల ఐదులో ఈ కమిటీని నియమించారు. ప్రణబ్ ముఖర్జీ కమిటీపై కమిటీలోని సభ్యులను మరియు డేట్ను ఏ విధంగా గుర్తుంచుకోవాలనేది కోడ్ రూపంలో వివరించడం జరిగింది. ఒకసారి ఛానల్లో ఈ కమిటీ యొక్క వీడియోను చూడండి.
తర్వాత కమిటీ రోశయ్య కమిటీ. తెలంగాణ రాష్ట్ర ఏర్పాటుకై వివిధ పార్టీల అభిప్రాయాలను తెలుసుకోవడానికి రెండు వేల తొమ్మిదిలో ఈ కమిటీని ఏర్పాటు చేశారు. తర్వాత కమిటీ జస్టిస్ శ్రీకృష్ణ కమిటీ. ఆంధ్రప్రదేశ్లో ప్రత్యేక పరిస్థితుల అధ్యయనం సూచనల కొరకు సూచనల కోసం రెండు వేల పదిలో ఈ కమిషన్ను నియమించారు. ఆంధ్రప్రదేశ్లో ప్రత్యేక పరిస్థితుల అధ్యయనం మరియు సూచనల కోసం పదిలో ఈ కమిషన్ను నియమించారు. శ్రీకృష్ణ కమిటీలోని సభ్యులను మరియు డేట్ను ఏ విధంగా గుర్తుంచుకోవాలనేది వీడియో చేసి అప్లోడ్ చేయడం జరిగింది. ఆ వీడియో ఒకసారి ఛానల్కి వెళ్ళి చూడండి. తర్వాత committee A K Antony committee. Telangana రాష్ట్ర ఏర్పాటు విధి విధానాల రూపకల్పనకు రెండు వేల పదమూడులో ఈ కమిటీని నియమించారు. ఆంటోనీ కమిటీలోని సభ్యులను మరియు డేట్ను ఏ విధంగా గుర్తుంచుకోవాలనేది వీడియో చేసి ఛానల్లో అప్లోడ్ అప్లోడ్ చేయడం జరిగింది. ఒకసారి ఛానల్కి వెళ్ళి ఈ కమిటీ యొక్క వీడియోని చూడండి. తర్వాత కమిటీ కేఎస్ వాంసు కమిటీ. ముల్కీ నిబంధనలు నిబంధనలు కొనసాగించడానికి రాజ్యాంగ సవరణ విషయంలో సూచనలు చేయడానికి ఈ కమిటీని పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో నియమించారు. అయితే వాంసు కమిటీలోని సభ్యులను డేట్ను ఏ విధంగా గుర్తుంచుకోవాలనేది వీడియో చేసి షార్ట్ ట్రిక్స్ రూపంలో వీడియో చేసి అప్లోడ్ చేయడం జరిగింది. ఒకసారి ఛానల్లో చూడండి. తర్వాత కమిటీ తార్కండే కమిటీ. తార్కుండే కమిటీ నక్సలైట్లపై జరిగిన బూటకపు ఎన్కౌంటర్లపై విచారణకు పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో ఈ కమిటీని నియమించారు. తర్వాత committee Jai Bharat Reddy committee. Jai Bharat Reddy committee రాష్ట్రపతి ఉత్తర్వులు పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో సక్రమంగా అమలవుతాయో లేదో తెలుసుకోవడానికి పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో నియమించారు. అయితే జై భరత్ రెడ్డి కమిటీలోని సభ్యులను మరియు ఇయర్ డేట్ ఏ విధంగా గుర్తుంచుకోవాలనేది కోడ్ రూపంలో వివరించడం జరిగింది. ఆ వీడియోని ఛానల్కి వెళ్ళి ఒకసారి చూడండి. తర్వాత committee Sundaresan committee. Jai Bharat Reddy committee నివేదికలోని అంశాలు పరిశీలించుటకు పంతొమ్మిది వందల ఎనభై ఐదులో ఈ కమిటీని నియమించారు.
తర్వాత కమిటీ హితన్ భయ్యా కమిటీ. విద్యుత్ రంగంలో సంస్కరణల కోసం ఈ కమిటీని నియమించారు. విద్యుత్ రంగంలో సంస్కరణల కోసం పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో ఈ కమిటీని నియమించారు. తర్వాత commission Girglani commission. Girglani commission ఆరు వందల పది జీవో ఆరు సూత్రాల పథకం అమలు తీరు పరిశీలించేందుకు ఈ కమిటీని రెండు వేల ఒకటిలో నియమించారు. తరువాత committee Pingali Jaganmohan Reddy committee. City కాలేజీలో విద్యార్థులపై జరిగిన పోలీసు కాల్పులపై పంతొమ్మిది వందల యాభై రెండులో ఈ కమిటీని నియమించారు. పింగళి జగన్మోహన్ రెడ్డి కమిటీ. సిటీ కాలేజీలో విద్యార్థులపై జరిగిన పోలీసు కాల్పులపై పంతొమ్మిది వందల యాభై రెండులో ఈ కమిటీని నియమించారు. తర్వాత కమిటీ వాన్సు కమిటీ. ఆంధ్ర రాష్ట్ర ఏర్పాటులో వచ్చే సమస్యలు పరిశీలించేందుకు పంతొమ్మిది వందల యాభై మూడులో ఈ కమిటీని నియమించారు. తర్వాత కమిటీ ఫజల్ అలీ కమిషన్. రాష్ట్రాల పునర్విభజనను శాశ్వత ప్రాతిపదికన కల్పించుటకు ఈ కమిటీని పంతొమ్మిది వందల యాభై మూడులో నియమించారు. రాష్ట్రాల పునర్విభజనను రాష్ట్రాల పునర్విభజనకు శాశ్వత ప్రాతిపదిక కల్పించుటకు ఈ కమిటీని పంతొమ్మిది వందల యాభై మూడులో నియమించారు. తర్వాత కమిటీ తెలంగాణ ప్రాంతీయ కమిటీ. తెలంగాణ ప్రాంతీయ కమిటీ పెద్ద మనుషుల ఒప్పందంలో భాగంగా పంతొమ్మిది వందల యాభై ఎనిమిదిలో ఈ కమిటీని ఏర్పాటు చేశారు. తర్వాత committee Kumar Lalit committee. Kumar Lalit committee Telangana మిగులు నిధులు లెక్కించడానికి పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో ఈ కమిటీని నియమించారు. కుమార్ లలిత్ కమిటీ మరియు వశిష్ఠ భార్గవ్ కమిటీ గురించి వీడియో చేసి గుర్తుంచుకునే విధానం వీడియో చేసి అప్లోడ్ చేయడం జరిగింది. ఒకసారి ఛానల్కి వెళ్ళి చూడండి. కుమార్ లలిత్ కమిటీ మిగులు నిధులు తెలంగాణలోని మిగులు నిధులు లెక్కించడానికి పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో ఈ కమిటీని నియమించారు. తర్వాత కమిటీ వశిష్ఠ భార్గవ్ కమిటీ. తెలంగాణలో మిగులు నిధులు నిర్ణయించడానికి అష్టసూత్రంలో భాగంగా ఈ కమిటీని ఏర్పాటు చేశారు. తెలంగాణలో మిగులు నిధులు నిర్ణయించడానికి అష్టసూత్రంలో భాగంగా ఈ కమిటీని ఏర్పాటు చేశారు. వశిష్ఠ భార్గవ్ కమిటీలోని సభ్యులను మరియు డేట్ను గుర్తుంచుకోవడానికి కోడ్ రూపంలో వీడియో చేసి అప్లోడ్ చేయడం జరిగింది. ఒకసారి ఛానల్కి వెళ్ళి చూడండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరియు తెలంగాణ హిస్టరీ, జాగ్రఫీ మరియు తెలంగాణ ఉద్యమం, Indian history, polity, speed maths సంబంధించిన ట్రిక్స్ అండ్ కోడ్స్ కోసం మా ఛానల్ని ఛానల్ ప్లేలిస్టులు చూడండి.